హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో బంద్. బంగ్లాదేశ్లో హిందువులపై మరియు హిందూ దేవతలపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ హిందువులకు మద్దతుగా ఈరోజు నర్వ బంద్ ప్రకటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల కార్యకర్తలు, వివిధ పాఠశాల విద్యార్థులు, గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
పెద్ద ఎత్తున మన దేశంలో మైనార్టీలకు ఏ విధంగా రిజర్వేషన్ ఉంటుందో అక్కడ కూడా మైనారిటీలు అంటే ఇక్కడ ఉన్న మైనారిటీలు వేరే. ఎందుకంటే భారతదేశంలో ఒక్కొక్క పార్టీలు ఒక్కొక్క విధంగా మైనారిటీలకు ఏ విధంగా రిజర్వేషన్ ఇస్తున్నాయో వాళ్ళకు కూడా ఆ విధంగా రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పని అక్కడ ప్రధానమంత్రి ప్రతిపాదించడము. మరి ఏదైతే ముష్కరులు ఉన్నారో అక్కడ ఉన్న కొన్ని టెర్రరిస్ట్ గ్రూపులు అనండి, కొంతమంది మతోన్మాదులు ఆ విధంగా ఏ విధి కానీ బయటికి ఎటువంటి విషయాలు పొక్కనివ్వరు. కానీ మన దగ్గర ఏ విధంగా అంటే చీమ చిటుక్కుమంటే మొత్తం భారతదేశం అంతా తెలిసిపోతుంది. మరి ఆ విధంగా జరిగి ఈరోజు హిందువులనంతా మారణ మారణకాండ జరగడం జరిగింది. దానిపైన భారతదేశమే కాకుండా అది కూడా మన దరిద్రం ఏ విధంగా ఉందంటే ప్రపంచ దేశాలంతా వ్యతిరేకిస్తూ ధర్నాలు చేస్తుంటే అప్పుడు మన దగ్గర స్టార్ట్ అవ్వడం జరిగింది. మరి ఈ యొక్క మారణకాండని ప్రతి ఒక్కరు మనము వ్యతిరేకించవలసిన అవసరం ఉంది. నిన్ననే ఒక ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు మా దగ్గర ఒక పాప ఉండి ఏమన్నదంటే, ఈ రోజు మన రాజ్యాంగంలో మన దేశంలో ఈ విధంగా ఉంది, బంగ్లాదేశంలో మొత్తం మన హిందువులను ఊచకోతకు వస్తున్నారు అంటే ఒక విధవ అనమాట. ఆ విధంగా కాదు, మొత్తం కావాలనే మన భారతదేశం వాళ్ళే ఆ విధంగా చేస్తున్నారు. యాభై ఏడు దేశాల ఆమెకు ఎవరైతే ఉన్నారో ఆశ్రమం ఇవ్వకుంటే మన దేశమే ఇచ్చింది అంటే ఎంత వ్యతిరేక భావంతో మాట్లాడుతుంటారో. ఈ దేశాన్ని ఒక
సమాజంలో ఏమి జరగబోతుంది హిందువుల పైన, బంగ్లాదేశ్లో ఆ దేశ ప్రధానిని ఆ పౌరులు తరిమి కొడితే ఏ దేశం కూడా ఆశ్రయం ఇవ్వకుంటే ఆ దేశ ప్రధానిని మన భారతదేశం ఆశ్రమించి వాళ్ళని కాపాడడం జరిగింది. అట్లాంటి దేశ ప్రజలను, హిందువులను వాళ్ళ దేశంలో ఊచకోత కోస్తూ, వాళ్ళని దోపిడీ చేస్తూ, మానభంగాలు చేస్తూ, వాళ్ళ ఆస్తి ఆస్తిని నష్టపరుస్తూ, వ్యాపారాలను కూడా ఇచ్చేస్తూ పూర్తిగా ఇచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఏ దేశంలో ఉన్న హిందువులు కూడా ఏకం కావాల్సిన సమయం ఏర్పడింది. కాబట్టి ఇదందరికీ కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇలాంటి సంఘటన కూడా ఎక్కడ మరీ జరగకుండా కూడా మనమందరం కూడా ఖండించి అట్లాంటి వారిపైన చర్య తీసుకోవాల్సిందని కూడా మన దేశం తరపు నుంచి మన ప్రధాని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరి మీద జరిగిన సంఘటనని మా ఆర్ఎంపీ సంఘం తరపు నుంచి ప్రతి ఒక్కరు కూడా ఖండించడం జరిగింది. దాంతోపాటు ఈ హిందువుల పైన జరిగిన దాడికి కూడా మా ఆర్ఎంపీ సంఘం తరపు నుంచి కూడా అందరూ కూడా సంఘీభావం తెలపడం జరిగింది. ఈ కోల్కతాలో వైద్య విద్యార్థుల పైన ఎట్లాంటి సంఘటన జరిగిందో భారతదేశంలో ఇట్లాంటి సంఘటన ఎక్కడ కూడా జరగకూడదని చెప్పి ఈ సంఘం తరపున మీ అందరూ కూడా ముక్తఖండంగా ఖండిస్తున్నాము. దీనికి అందరూ కూడా మీ అందరు కూడా సహాయ సహకారాలు మాతో పాటు కూడా ఉండాలని కోరుచుంటూ మీ అందరు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.